Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
Today we have gathered here not just for a police department event, but for a crucial mission, that is an awareness rally and a public meeting to eradicate narcotic substances, particularly ganja. This initiative is not just about law enforcement, it is a battle for our survival, a fight for our children's future. It is not merely a campaign against crime, it is a sacred duty to protect the future of our society. First ఈ సివియరిటీ, ఈ డ్రగ్స్ అనే ప్రాబ్లం ఎంత సివియర్ ఉందో చెప్తాను. The use of the ganja is the beginning of the decline. So ఎక్కడైనా పతనం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే, గాంజా అనేది మనం ఎప్పుడు యూజ్ చేస్తామో అక్కడే స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్గా యూత్లో. This menace is destroying their health. వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఎడ్యుకేషన్, వాళ్ళ లైఫ్స్, దాంతో పాటుగా వాళ్ళ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రగ్స్కి బానిసలైన ఫ్యామిలీస్ కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఓవరాల్గా డిస్ట్రాయ్ అయిపోతుంది. సో డెఫినెట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డ్రగ్స్కి మనం చాలా దూరంగా ఉండాలి, ఎస్పెషల్గా యూత్. గాంజా అనేది ఒక క్రిమినల్ బిహేవియర్ని మనలో ఒక ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ క్రిమినల్ బిహేవియర్ టెండెన్సీని రూపొందిస్తుంది. అవి ఎట్లా దారితీస్తున్నాయంటే దొంగతనాలకి పాల్పడుతున్నారు, వైలెన్స్ చేస్తున్నారు, యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అట్లాగే ఫ్యామిలీ బ్రేక్ డౌన్స్ కూడా అవుతున్నాయి. సో వీటన్నిటికీ మెయిన్ ఏంటి అంటే మనం ఈ డ్రగ్ అబ్యూస్, మెయిన్ ఈ గాంజా అనేది ఏదైతే ఉందో దానికి చాలా దూరంగా ఉండాలి. సో ఈ గాంజా కానీ డ్రగ్స్ కోసం కానీ మనము అన్నమయ్య డిస్ట్రిక్ట్ పోలీస్ ఏం చేసాము లాస్ట్ వన్ ఇయర్లో అంటే మొత్తం ఒక 12 కేసులు రిజిస్టర్ చేశాము. ఎవరైతే గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, అవి కన్స్యూమ్ చేస్తున్నారో వాళ్ళపైన 141 కేజీలు గాంజా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే వెహికల్స్ యూజ్ చేశారో ఆ వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 62 ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం కూడా జరిగింది. దీంతో పాటు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తారో వాళ్ళపైన సర్వేలెన్స్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఎవరైతే ఇంకా రిపీటెడ్గా 4 టైమ్స్, 5 టైమ్స్ దీంట్లో ఉంటారో వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది.
వీటన్నిటితో పాటు మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము, సోషల్ మీడియా క్యాంపెయిన్స్ పెడుతున్నాము. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మేమంతా కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కంటిన్యూగా రన్ చేస్తున్నాము. వీటన్నిటితో పాటు ఎన్జిఓస్, వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో కూడా మేము కొలాబరేట్ అయ్యి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. వీటన్నిటి వెనుక మీకు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, యూత్ అనేవాళ్ళు మెయిన్గా ఈ డిగ్రీ స్టూడెంట్స్, ఇంటర్ స్టూడెంట్స్ ఈ డ్రగ్స్ అనే వాటికి చాలా దూరంగా ఉండాలన్నట్టు మనం ఈ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తున్నాము. సో మనం ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నామంటే డెఫినెట్గా దాని వెనుక ఒక పర్పస్ ఉంది. అది మీరందరూ అర్థం చేసుకొని డ్రగ్స్కి చాలా దూరంగా ఉండాలి. సో ఈ డ్రగ్స్ అనేది మనము ఖచ్చితంగా అరికట్టాలి అంటే ఇది ఒక షేర్డ్ రెస్పాన్సిబిలిటీ. పోలీస్ ఎంత పాటుపడాలో, వ్యవస్థలు ఎంత ఉండాలో, మీ సైడ్ నుంచి కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటేనే మనం ఈ డ్రగ్స్ అనే వాటికి దూరంగా ఉంటాము. సో ప్రతి పేరెంట్, టీచరు, సిటిజను ఈ దేశ రక్షించే బాధ్యత, ఫ్యూచర్ ఆఫ్ the nation మీ చేతుల్లో కూడా ఉంది. కాబట్టి మీరు కూడా ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుని దీన్ని అరికట్టడంలో మీ వంతు బాధ్యత మీరు సేకరించాలి. ఓకే, దీంతో పాటు ఏదైనా మీకు స్మాల్ ఇన్ఫర్మేషన్ పలానోళ్ళు యూజ్ చేస్తున్నారు లేదా పలానోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారంటే డెఫినెట్లీ మీరు ఎప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ అందిస్తే డెఫినెట్లీ ఒక ఫ్యామిలీ లైఫ్ని, ఒక పిల్లాడి లైఫ్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో డెఫినెట్గా అందువల్ల పబ్లిక్ పార్టిసిపేషన్ ఏదైతే ఉందో మీ వైపు నుంచి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక ఫ్యామిలీని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి డెఫినెట్లీ దీంట్లో మీ కోఆపరేషన్ మాకు డెఫినెట్గా ఉండాలి. దీంతో పాటు పోలీస్ ఎప్పుడు కూడా 24x7 surveillance ఉన్నారు, మాకు కూడా ఇన్ఫార్మెంట్స్ ఉన్నారు. డెఫినెట్గా మేము వాడితే పోలీసులకి ఎట్లా తెలుస్తుంది అనుకుంటే మాత్రం తప్పు. డెఫినెట్లీ మాకు ఇన్ఫార్మెంట్స్ ఉంటారు. సీక్రెట్గా ఎవరైనా వాడుతున్నారని తెలిస్తే మాత్రం డెఫినెట్గా మేము లాఫుల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో కూడా తీసుకుంటాం. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళకండి. దీంతో పాటు ముఖ్యంగా దీనికోసం లాగా ఏమున్నాయి సెక్షన్స్ చెప్పేదంటే మెయిన్ నిర్మూలించడానికి ఎన్డీపీఎస్ యాక్ట్ అనేది ఉందన్నమాట. ఎవరైనా పొసెషన్ చేసినా, ట్రాన్స్పోర్టేషన్ చేసినా వీళ్ళకి ఎన్డీపీఎస్ యాక్ట్ కింద 10 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. దీంతో పాటు ఇంకా మెయిన్ ఇంకా మిగిలిన ఈ పీనల్ ప్రొవిజన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మీకు చెప్పడం ఏంటి అంటే ఇది తీసుకోవడం వల్ల లైఫ్, ఫ్యామిలీస్ డిస్ట్రాయ్ అవుతాయి, లీగల్ కేసుల్లో ఇరుక్కున్నారంటే కెరీర్లు కూడా డిస్ట్రాయ్ అవుతాయి. సో దయచేసి కి దూరంగా ఉండండి. ఇంకోటి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మనము దీనికోసం high level campaign, technology campaign కావచ్చు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒక డ్రగ్ ఫ్రీ స్టేట్ లాగా చేయడం కోసం చేస్తున్నాం. రీసెంట్ టైంలో మనం ఈగిల్ అని ఒక ఇనిషియేటివ్ లాంచ్ చేయడం జరిగింది. అది కూడా 2024లో లాంచ్ చేశాము. ఇదేంటంటే డిఫరెంట్ ప్లేసెస్లో రన్ అవుతుంది, దీని వింగ్స్ ఉంటాయి. ఇది వచ్చినప్పటి నుంచి కూడా మనం గాంజా కల్టివేషన్ కానీ సేల్ కానీ చాలా వరకు నిర్మూలించాం. ఇది ఏపీ పోలీసు ఏపీ పోలీస్ మరియు AP Government చేస్తున్న ఇనిషియేటివ్. ఇంకా ఫైనల్గా వచ్చేలోపు మన మెయిన్ గోల్ ఏంటి, ఇది పెట్టడానికి మెయిన్ ఏంటి అంటే ఒక డ్రగ్ ఫ్రీ మదనపల్లి అనేది ఏర్పాటు చేయడం మనందరి ఎయిమ్. నా ఎయిమ్ కావచ్చు, ఎమ్మెల్యే సార్ ఎయిమ్ కావచ్చు, సబ్ కలెక్టర్ సార్ ఎయిమ్ కావచ్చు, మా అందరి ఎయిమ్ ఏంటంటే డ్రగ్ ఫ్రీ మదనపల్లి లాగా తీర్చిదిద్దడంలో మేము డెఫినెట్గా దీనికోసం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. దీంట్లో మీ కోఆపరేషన్ కూడా కావాలి. సో దీనికోసం ఏంటంటే మనం ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. ఇది ఏంటి అంటే we'll keep our families away from narcotic substance. మన ఏదైతే ఉందో ఓపెన్గా కమ్యూనికేషన్ చేసుకొని మన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పాలి, డ్రగ్స్ తీసుకుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయని కూడా ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళ పేరెంట్స్ కమ్యూనికేట్ చేయాలి. దీంతో పాటు ఎవరైనా సస్పీషియస్ యాక్టివిటీస్ కానీ గాంజా కానీ ఇట్లాంటివి ఏదైనా తీసుకుంటున్నారంటే డెఫినెట్గా రిపోర్ట్ చేయాలి. ఇంకోటి, ఇది కాకోకుండా ఎవరైనా డ్రగ్ డీలర్స్ కానీ ఎవరైనా ఉన్నారంటే డెఫినెట్గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఫైనల్గా నేను చెప్పడం ఏంటంటే, we stand with you not just as enforcers of law but as human protectors of our society. The eradication of ganja is our collective duty. Let us protect our children, our communities and our future. Jai Hind, Jai Madanapalle. Let's march towards a drug free future. Thank you.
చాలా చక్కగా ఎలా డ్రగ్స్ అన్నది మన లైఫ్ని స్పాయిల్ చేస్తుంది అన్న ఒక ఎయిమ్తో వాళ్ళు ఈ స్పీచ్ డెలివర్ చేశారు. అండ్ డిఎస్పి గారు కూడా మన గవర్నమెంట్ సైడ్ నుండి, మన పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ నుండి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాం ఈ డ్రగ్స్ అన్నది అరికట్టడానికి అని కూడా చాలా చక్కగా మనకు అంత బ్రీఫ్ చేయడం జరిగింది. సో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, you are the bright future of the country. మనం సే నో టు డ్రగ్స్ అన్నది మన పర్సనల్ మన బాధ్యతే కాదు, మన కంట్రీకి ఒక చేస్తున్న బాధ్యత కూడా. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు చూస్తే 60%, 70% of the youth, ప్రపంచంలో యూత్ అంతా కూడా మన భారతదేశంలోనే ఉన్నారు. అంటే మీరందరూ కూడా భారతదేశాన్ని నెక్స్ట్ 2047కి వికసిత్ భారత్ స్వర్ణాంధ్రగా చేయాలంటే ఖచ్చితంగా డ్రగ్స్ అన్నది అరికట్టాలి. అండ్ మీరు అనుకున్న ఎయిమ్ సాధించాలి. ఆ ఎయిమ్ని సాధించాలి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ వైపు కన్ను కాదు కదా, ఏది కూడా డ్రగ్స్ అన్న మాట మీ లైఫ్లో రాకూడదు. అలానే డ్రగ్స్ మిమ్మల్ని కాదు, మీ ఫ్యామిలీస్ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. మీ మెంటల్ హెల్త్ని కాకుండా మీ ఫ్యామిలీ ఎమోషనల్ సపోర్ట్ కోల్పోతారు. మీ ఫ్యామిలీస్ కూడా ఎంతో మెంటల్ ట్రామాలోకి వెళ్తారు, మీరు డ్రగ్స్కి బానిసలు అవుతాయి. సో బేసికల్గా మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఈ డ్రగ్స్ ఏదైతే ఎకో సిస్టమ్ ఉందో, అంటే డ్రగ్స్ ఏదైతే ఉత్పత్తి నుండి డ్రగ్ పెడ్లర్స్ నుండి కన్జ్యూమర్స్ వరకు ఇది పెద్ద ఒక మాఫియా టైపు. దీంట్లో ఎన్నో లక్షల కోట్లు దీంట్లో ఫ్లో అవుతుంది ఇల్లిసిట్ మనీ. దీని అందరికీ స్టూడెంట్స్కి మెయిన్గా అడిక్షన్ చేస్తే వాళ్ళు బానిసలయ్యి రెగ్యులర్ కస్టమర్స్ అవుతారు అన్న దురుద్దేశంతో ఈ డ్రగ్ పెడ్లర్స్ అని ఈ డ్రగ్ చైన్స్ అన్ని కూడా రన్ అవుతాయి. సో దీనికి స్టూడెంట్స్లోనే అండ్ డ్రగ్ యూజర్స్లో అవేర్నెస్ రావాలా. అండ్ మీ చుట్టుపక్కల ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా డ్రగ్స్కి బానిసలు అవుతుంటే అది ఒక ఫ్రెండ్గా, బాధ్యతగా, ఒక సిటిజన్గా మీరు దాన్ని అతనికి చెప్పి ఎమోషనల్గా చెప్పి చూడాలా. వినకపోతే we have other ways to deal with that. But మాకు కూడా ఫ్రమ్ the government side బాధాకర విషయం ఏంటంటే, when students are involved in that, ఒక స్టూడెంట్ ఎప్పుడైనా పోలీస్ వాళ్ళకి దొరికినప్పుడు చాలా ఆలోచిస్తాం ఏదైనా లా ఎన్ఫోర్స్ చేయాలంటే. ఎందుకంటే ఆ స్టూడెంట్కి తెలియకనో తెలుసో ఆ డ్రగ్స్కి బానిస అయ్యిండొచ్చు. బట్ we know ఒక చట్టం, ఒక ఎఫ్ఐఆర్, ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ గిన ఆ స్టూడెంట్ మీద రిజిస్టర్ అవుతే అతను ఫ్యూచర్లో ఎంత సఫర్ అవుతాడు అన్నది as a administrator, as a police personnel మాకు తెలుసు ఎంత బాధ వాళ్ళ ఫ్యామిలీ అండ్ అతను ఫేస్ చేయాల్సి ఉంటుంది అని. సో దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అండ్ డిఎస్పీ గారు చెప్పినట్టు డ్రగ్స్కి ఎవరు కూడా బానిసలు అవ్వకండి. అండ్ అయిన వాళ్ళని మీ ఫ్రెండ్స్ అయితే నచ్చజెప్పి వాళ్ళని నార్మల్ లైఫ్లోకి తీసుకురావడానికి ట్రై చేయండి. వినకపోతే we have other methods, we have other counselling methods, అవన్నీ కూడా చేసి మనం మళ్ళీ వాళ్ళని రైట్ ట్రాక్లో పెట్టి వాళ్ళని మన బెస్ట్ సిటిజన్గా మార్చే బాధ్యత మాకు గవర్నమెంట్ అఫీషియల్స్గా మా అందరికీ ఉంది. అండ్ అలానే మీ అందరూ ఎంతో bright future of the country. So ఇప్పుడు మనకు ముందుకెళ్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ అని హానరబుల్ సీఎం గారు ఇన్ని పెద్ద పెద్ద ఎయిమ్స్తో మనకు టార్గెట్స్ ఇచ్చినప్పుడు ఇదంతా మనం ఒక గోల్ లాగా తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరు not only as a job seeker, మీరంతా కూడా జాబ్ క్రియేటర్స్ అవ్వాలా. జాబ్ క్రియేటర్స్ అవ్వాలి అంటే మీరు సో మీ ఫుల్ పొటెన్షియల్ని మీరు బయటకు తీసుకురావాలి. కొంతమంది బ్యూరోక్రట్ సివిల్ సర్వెంట్స్ అవ్వడానికి ఏం చేయొచ్చు, కొంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ అవ్వడానికి ఏం చేయొచ్చు, కొంతమంది ఆంటర్ప్రినర్స్ అవ్వడానికి ఏం చేయొచ్చు. బట్ ఏదైనా ఎయిమ్ హై పెట్టుకోండి, మీ పొటెన్షియల్ మీరు రియలైజ్ అవ్వాలి. మీరు అందరిలో ఎంతో పొటెన్షియల్ ఉంటుంది. మీరు దాన్ని ఇప్పుడు మనకు ఇంటర్నెట్ అన్నది by click of button you can explore the world. మీరు ఎన్నో కోర్సెస్ ఆన్లైన్ కూర్చొని నేర్చుకోవచ్చు. రిమోటెస్ట్ కార్నర్స్ ఆఫ్ the వరల్డ్లో కూర్చొని కూడా ఎన్నో కోర్సెస్ నేర్చుకొని స్కిల్ సెట్ అక్వైర్ చేసుకొని పెద్ద పెద్ద కంపెనీ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. So you should always stay motivated. Motivate అవుతూ మీరు బాగా ఇన్స్పైర్ చేస్తూ మన భారతదేశాన్ని 2047కి you are the pillars of the country. మీరు దాన్ని మనల్ని డెవలప్డ్ కంట్రీ వికసిత్ భారత్ అండ్ స్వర్ణాంధ్రగా చూడాలంటే ఖచ్చితంగా your aim should be high. And ఆ ఎయిమ్ని మీరు అచీవ్ అవ్వాలంటే You should say no to drugs. అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ వైపు వెళ్ళడానికి మీరు అసలు ఆలోచన కూడా చేయకూడదు. అట్లా చేసిన వాళ్ళని కూడా రివర్స్ తీసుకొచ్చి మన నార్మల్ లైఫ్లోకి చేసే బాధ్యత మనందరిది. అండ్ అలానే మీ దృష్టిలో ఎవరన్నా డ్రగ్ పెడ్లర్స్ మీద we are very serious. ఎవరైతే డ్రగ్ పెడ్లింగ్ చేస్తారో, ఎవరినైతే కస్టమర్స్గా తయారు చేసుకోవాలని చూస్తుంటారో, we'll go with the iron hand. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు గట్టిగా ఉంటాయి. సో ఆ డ్రగ్ పెడ్లర్స్ ఎవరైనా మీ కాలేజీ చుట్టూ, మీ పరిసరాల్లో తిరుగుతున్నట్టు కనిపిస్తే మీరు వెంటనే నాకు కానీ డిఎస్పీ గారికి కానీ ఒక మెసేజ్ పెడితే చాలు. We'll take them with your iron hands and we'll show what the law is. So we are very serious with drugs. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా డ్రగ్ పెడ్లర్స్ ఈ స్టూడెంట్స్ చుట్టూ, కాలేజ్ చుట్టూ తిరుగుతూ వాళ్ళని బానిసలు చేసుకోవడానికి చూస్తుంటే మటుకు మేము ఒప్పుకోము. అలానే స్టూడెంట్స్ కూడా సెల్ఫ్ మోటివేటెడ్ బాధ్యతగా తీసుకోవాలి. So this is my request from everyone, and I wish you all the very best. You have a very bright future. We are all there to support you. So.
Madanapalle సర్వస్వం. రేపు మదనపల్లి అభివృద్ధి చెందాలంటే, మదనపల్లి అభివృద్ధి చెందాలంటే దానికి మీరే కారణం, మీరే సర్వస్వం. మీ ఆతిథ్యంలోనే, మీ సర్వస్వంలోనే, మీ చదువుతోనే మదనపల్లి ఉన్నత స్థానానికి వెళ్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముందర 11 నెలలు చదివిన తర్వాత 12వ నెలలో మనకు ఎగ్జామ్ వస్తుంది. ఆ ఎగ్జామ్ కోసం ఒక ప్రిపేర్ అవుతాం మనం. ఇది ఎలా ఎగ్జామ్కి రాయాలా, ఏ విధంగా మంచి మార్కు రావాలా, ఏ సబ్జెక్ట్లో మనం వీక్ ఉన్నామో ఆ సబ్జెక్ట్కి ఏ టీచర్ దగ్గర వెళ్ళాలా, ఏ లెక్చరర్ దగ్గర వెళ్ళాలా, ఏ విధంగా మనం ఉత్తీర్ణులై మనం మంచి మన తల్లిదండ్రుల కోసం మంచి పేరు తీసుకురావాలా, మన తల్లిదండ్రులు మనకు గర్వించాలా, మనకు సమాజంలో ఒక మంచి పేరు రావాలా, ఈ సమాజం కోసం మనం ఏమనేది చాటి చూపించాలని చెప్పిన మీరు ఈరోజు తెలియజేస్తున్నాను. మీ పైన ఇంకొక పెద్ద టాస్క్ ఉంది. ఆ టాస్క్ ఏమి? మీ పక్కనున్న మీ ఫ్రెండ్ ఏదో ఒక తెలుసో తెలియకుండా తప్పుతో ఆయన డ్రగ్గిస్ట్ అయిపోతాడు. ఆయన జీవితానికి ఒక ఇది ఉండదు. అప్పుడు మీరేం చేస్తారు? లేదు, నా మంచి సమాజ నిర్మాణం కోసం నా సాటి నాతో కలిసి చదివిన నా ఫ్రెండ్ ఈరోజు గంజాయికో లే వేరే ఏదో డ్రగ్స్కో ఈయన అలవాటు పడిపోయినాడు, ఎట్టి పరిస్థితుల్లో ఇతనికి బయట తీసుకురావాలా, నా సమానంగా ఈయన కూడా బాగుపడాలని కోరుతారా లేదా మీరు?
వినపడలే? కోరుతారా లేదా? ఇప్పుడు వినపడింది. అందుకోసం ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, గంజాయి అనేది ఎవరైతే తీసుకొచ్చారో, ఏ ప్రభుత్వం తీసుకుని వచ్చిందో, ఇది చాలా పెద్ద తప్పు. ఇది ఎక్కడ ఉన్నా కూడా దానికి కూకట వేలుతో మొత్తం గ్రాస్ రూట్ లెవెల్లో దానికి పీకేయాల్సిన అవసరం ఉంది. దయచేసి బానిసత్వం ఎంత హీనమైనదో అలవాటు కూడా అంత హీనమైనది. ఒక్కసారి ఆ గంజాయికి బానిసత్వంగా అయిపోయిన పిల్లలు మళ్ళా మన చేతికి దొరకరు. నేను ఎలక్షన్లో తిరిగినప్పుడు ఎంతో మంది తల్లులు వచ్చి, అన్న మా పిల్లలు కొంతమంది గంజాయికి అలవాటు అయిపోయినారన్న, అన్న వాళ్ళకి చెప్పడానికి నాకు భయం ఉందన్న, ఎక్కడైనా వాళ్ళు చంపేస్తారని వాళ్ళ మైండ్ సెట్ ఆ విధంగా తయారైపోయిందన్న. వాళ్ళు ఏం చెప్తే వినే పరిస్థితులు లేరు, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారు వాళ్ళకే తెలియదన్నా. బట్ నా పిల్లలన్నా వాళ్ళకి ఎట్లయినా కానీ బయట తీయన్నా దయచేసి అని చెప్పి ఆ తల్లి పడిన వేదన మాటలు నాకు ఈరోజు కూడా చెవులు ఉన్నాయి. ఎందుకంటే మన మదనపల్లి నిర్మాణం కోసం, మన విలువల కోసం, మీకు తెలుసో లేదో, జాతీయ ఏదైతే మనం జాతీయ గీతం మదనపల్లి నుంచి ఇచ్చాము. Madanapalle is called poor man's Ooty. అదే కాకుండా టీబీ హాస్పిటల్ ఎక్కడుంది? మదనపల్లిలో ఉంది. ఈ రోజు మీరు ఏ గడ్డ పైన నిలబడినారో ఇది ఎంఎల్ఎల్ హాస్పిటల్ ఆవరణం. ఈ హాస్పిటల్ ఇక్కడ నుంచి దాదాపు అనంతపూర్ వరకు, ఇట్లా పులివెందుల వరకు, ఇట్లా కదిరి వరకు, ఇట్లా వచ్చింది దాదాపు పీలేరు వరకు, ఇటు దాదాపు పలమనేరు వరకు, చిత్తూరు వరకు కూడా సర్వ్ చేసిన హాస్పిటల్స్ ఇవి. ఇక్కడ సేవకు మారు పేరు మదనపల్లి. అటువంటి మదనపల్లి పిల్లలైన మీరు మంచి సమాజ నిర్మాణం కోసం, మంచి కోసం మీరందరూ బాధ్యతగా అందరితో కలిసి నిలబడాలి. మనం ఎక్కడ ఎవరికి లోపడే అవసరం లేదు, ఎవరికి భయపడే అవసరం లేదు. మన ఊరు విలువలు, మన మంచి సమాజం కాపాడడానికి మీరందరూ నాతో ఉన్నాను, నేను మీతో ఉన్నానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ మీరు మంచి కోసం ఏ రోజైనా కూడా మీరు నా కోసం వెయిట్ చేశారు, నేరుగా నా ఇంటికి మీరు రావచ్చు, ఏ సందర్భమున నాకు కలవచ్చు, ఏమున్నా నాకు చెప్పచ్చు. మీకు ఇదే కాకుండా ఇంకొక టోల్ ఫ్రీ నంబర్ ఇస్తాను. మీకు ఎవరైనా ఎక్కడైనా గంజాయి తాగుతా ఉన్నారంటే, సేవిస్తున్నారంటే, సప్లై చేస్తున్నారంటే మీకు ఆ టోల్ ఫ్రీ నంబర్ పైన ఒక మెసేజ్ పెట్టండి. మీరు ఎవరు ఫోన్ చేసే అవసరం లేదు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు ఒక ఫోటో పెట్టండి, మిగతా వ్యవహారం మేము చూసుకుంటాము. అదేవిధంగా డిఎస్పీ గారి నంబర్ కూడా తీసుకోండి. మా టోల్ ఫ్రీ నంబర్ వచ్చి రాసుకోండి. మొబైల్ ఉన్నాయా? Yes dear.
7995699097. ఎస్, ఇంకొకటి వచ్చింది డిఎస్పి గారి నంబరు 94407 96. నాకు తెలుసు, నాకు మైండ్లోనే ఉంటాయి సార్. 96738. పాత చిత్తూరు జిల్లా వాళ్ళు కూడా నంబర్ మైండ్లోనే ఉన్నాయి నాది 738. అందుకోసం దయచేసి మీరందరికీ ఒకే ఒక్క మాట కోరుతున్నాను, మనం ఎక్కడ ఎవరికి తగ్గకూడదు. ఎవరైనా మదనపల్లిలో గంజాయి దొరుకుతుంది, పిల్లలు వచ్చి అక్కడ చదివే పిల్లలంతా చెడ్డ అలవాట్లకు వచ్చేస్తున్నారు, మదనపల్లిలో చదివించండి, వీళ్ళకు మంచిది కాదు, ఇది మంచిది కాదని చెప్పి ఆ చెడ్డ పేరు మనకు రాకూడదు. దయచేసి మొన్న మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను నిమ్మనపల్లికి ఒక భోజనానికి వెళ్ళాను పిలిస్తే, ఆ భోజనం వెళ్ళి ఒక మనిషి వచ్చింది, అన్న నిన్న ఒక పిల్లవాడు వచ్చి ఆటోలో కొట్టేశాడు, ఏమి వాడు ఫుల్గా గంజాయి సేవించినాడు అన్న, వాడి పరిస్థితి మాట్లాడే పరిస్థితి లేదని. ఇమీడియట్గా సాయంత్రానికి అక్కడికి పట్టుకున్నాం. పట్టుకొని ఆయనకి ఎతికితే బస్సుని ఒక అడ్రస్ దొరికింది, వాడిని పట్టినాం. మళ్ళీ ఇంకొక అడ్రస్ దొరికింది సర్కార్ తప్పు, ఆయనకి పట్టినాం. ఇంకోటి వచ్చింది మన ఏదది ఎస్బీ మన రామారావు కాలనీ దగ్గర, అక్కడ ఇంకొక అడ్రస్, మళ్ళీ వాడిని పట్టినాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే పుంగనూరు నుంచి వస్తున్నాయి. నేను మన డిఎస్పీ గారు కూడా చెప్పాను, తప్పకుండా నేను చెప్తున్నాను కదా, డిఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నది, ఇంకా కొద్దిగా సీరియస్గా చేస్తారు. కాకపోతే దానికి మీ సహకారం కావాలి. మీ సహకారం లేకపోతే ఏది జరగదు. ఎందుకంటే మన ఊరు, మన సమాజం, మన సొసైటీ, మన సొసైటీ ఎవరు తీర్చిదిద్దాలా? మనమే. మన సొసైటీ ఎవరు తీర్చిదిద్దాలా? ఎస్, మన ఊరు. రేపు మీరు అందరూ, మేము కూడా మీ స్థానాల్లో అక్కడ కూర్చొని ఇక్కడికి వచ్చాము. నా ఆశ మీరు కూడా ఇక్కడ కూర్చోవాలని చెప్పి, మీకు కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలా. మీరు రేపు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆర్డీఓ, అదేవిధంగా సబ్ కలెక్టర్లు, అదేవిధంగా మీరు డిఎస్పీలు, సిఐలు కావాలా. మీరు మీ తల్లిదండ్రులకు వాళ్ళు గర్వించేటట్టుగా మీరు చదవాలి. మీ అందుకోసం దయచేసి ఇది ఒక చాలా సీరియస్ మిషన్. ఈ మిషన్కి ఎక్కడ ఫుల్ స్టాప్ లేదు. Till we reach the last person. ఆ లాస్ట్ మనిషి ఎవరు ఉన్నారో ఈ గంజాయి సప్లైర్ అతనికి చేరేంత వరకు మన అందరి పైన సామాజిక బాధ్యత ఉంది. మన ఊరు నిర్మాణం కోసం, మన అందరి నిర్మాణం కోసం జీవితాలు ఇవి వచ్చింది. సపోజ్ ఒక రోడ్డు పోతే కొత్త రోడ్డు వేసుకోగలుగుతాం, ఏదైనా ఒక బిల్డింగ్ పడిపోతే కొత్త బిల్డింగ్ వేసుకోగలుగుతాం. ఒక మనిషికి ఒక ఆర్గన్ ఫెయిల్ అయిపోతే మీకు తెలుసో లేదో, సపోజ్ దీనివల్ల లంగ్స్ ఫెయిల్ అవుతాయి, లివర్ ఫెయిల్ అవుతుంది, హార్ట్ వీక్ అవుతుంది, బ్రెయిన్ ఇదే అవుతుంది, నర్వ్స్లో అంతా చాలా కష్టాలు వచ్చేస్తాయి, మొత్తం నర్వ్స్ అదురుతూ ఉంటాయి చేతులు ఈ గంజా సేవించేవారు. ఈ విధంగా అయిపోతే రేపు వాళ్ళకి ఏ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇస్తుంది?
దానికి కోట్లలో డబ్బులు కావాలి. అందుకోసం మనము దీనికి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ మన మధ్యలో దీనికి స్థానం లేదు. మన మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం ఉండాము. ఈరోజు ఇంతమంది పిల్లలు, మీరు రేపు మదనపల్లిలో ఉన్న 20,000 మంది పిల్లలకు మీరు ఒక మెసేజ్ ఇవ్వాలా, మీరే చెప్పాలా. ఈరోజు మన సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి మాకు బాధ్యత ఇచ్చారు. మేము దానికి ఫ్రంట్ వారియర్స్, మీరే దానికి ఫ్రంట్ వారియర్స్. మీరు ముందర నిలబడి ఎట్టి పరిస్థితుల్లో దీనికి కూకటి వేలుతో పూర్తిగా అంతం చేస్తాము. మేము మదనపల్లి కోసం, మదనపల్లి మంచి వాతావరణం కోసం ఏ విధంగా ఇట్లు మీరు కలికిరికి వెళ్ళిపోండి, ఇట్లా మొలకల చెరుకు వెళ్ళండి, ఇటు మీరు పొలం దగ్గరికి వెళ్ళండి, ఈ క్లైమేట్ ఉంటుందా? ఇన్ని ఏసీలు కాదు, ఇంకా 10 ఏసీలు కూర్చుంటే కూడా ఇట్లా చెమట వస్తూ ఉంటారు. Madanapalle is God's grace. మనం ఎక్కడికున్నా మనం చల్లగా ఉంటాము. ఆ చల్ల వాతావరణంలో మనం మంచిగా ఉండాలా, మీ అందరి భవిష్యత్తుగా ఉండాలా. మీ రేపు మీకు అందరికీ మంచి భవిష్యత్తు తీసుకొచ్చి మదనపల్లిలో ఒక IT park కూడా ప్లాన్ చేస్తున్నాం. రేపు మీ ఉద్యోగాలు మీ ఊరు నుంచి ఉద్యోగాలు చేసేటట్టుగా, మీ అందరికి ఉజ్వల భవిష్యత్తు ఉండేటట్టుగా ముఖ్యమంత్రి గారి నోటీసులో మనం తీసుకువెళ్ళాం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో మీ అందరి మంచి జీవితాల కోసం మేమందరం ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
iDream's this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
iDreams founder and CEO Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Well done. Congratulate him for doing so well. And I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you.